హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను అరటికాయ ఫ్రై చేస్తున్నాను. ఆ ఫ్రై గురించి ఒక 3 అరటికాయలు తీసుకున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక వీడియోకి అయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. అడ్డంగా కాకుండా తిన్నగా ఇలాగ నిలువుగా కట్ చేశాను. పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేశాను. కట్ చేసి ఒక బౌల్లో వేసి సాల్ట్ వేసి వాటర్ అయితే వేస్తున్నాను. ఎందుకంటే కలర్ మారకుండా ఉంటాయి కదా, లేకపోతే నల్లగా అయిపోతాయి అరటికాయలు. ఇంకా ఈ ఫ్రైకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే పసుపు తీసుకున్నాను ఒక స్పూను, అలాగే 2 స్పూన్లు కారం. అంటే కారం ఎవరికి ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. సో నేనైతే ఒక 2 స్పూన్లు వేసాను. అలాగే జీలకర్ర పౌడర్ ఒక స్పూన్ వేసుకున్నాను, ధనియాల పౌడర్ ఒక స్పూను, ఇంకా మసాలా పౌడర్ అయితే ఒక స్పూన్ వేసా. స్పూన్కి తక్కువ వేసాను, అంటే కొంచెం ఘాటుగా ఉంటుంది కదా. అలాగే సాల్ట్ వేసాను. నేనైతే రాక్ సాల్ట్ వేసాను. మనకి ఏ సాల్ట్ ఉంటే అది వేసుకోవచ్చు. కొంచెం ఇంగు కూడా వేసుకున్నా. అలాగే కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకున్నాను. అదేనండి మిరియాల పౌడర్ వేసి ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం కలుపుకుంటున్నాను బాగా కలిసేటట్టు. అలాగే వీటిలో కూడా మళ్ళీ శనగపిండి ఒక స్పూను, వరిపిండి ఒక స్పూన్ వేస్తున్నాను. లేకపోతే కార్న్ఫ్లవర్ అయినా వేసుకోవచ్చు. అంటే నేను వీడియోలో చూపించడం మర్చిపోయా, అందుకనేసి ఇప్పుడు చెప్పేస్తున్నాను. వరిపిండిను శనగపిండి అయితే కొంచెం వేసాను. వేసాక అటువైపు ఇటువైపు బాగా అంటేటట్టు ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకొని అన్నీ రెడీగా పెట్టుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఎందుకంటే చాలామంది పిల్లలు అరటికాయ కూర అంటేనే దూరంగా పరిగెడతారు కదా. సో చాలామంది తినరు నాకు తెలిసి. అరటికాయ చిన్నపిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా అంత ఇంట్రెస్ట్ చూపము. సో ఇళ్ళకైతే చాలా చాలా బాగుంది, పిల్లలు కూడా తింటున్నారు, అందుకనేసి మీకు చెప్తున్నాను. అలాగే హీట్ ఎక్కింది కదా, ఆయిల్ వేసుకుని హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్కటిగా మొత్తం వేసుకోవాలి. చాలా బాగుంటుంది ఈ కర్రీ వచ్చి. ఒకసారి ట్రై చేయండి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే. అంటే ఎప్పుడూ రొటీన్గా అరటికాయ కర్రీ ఇలా చేస్తాం కదా రొటీన్గా, అంటే పిల్లలకి కొత్త కొత్త వెరైటీలు కూడా చేసి పెడితే కొంచెం తింటారు వాళ్ళు, చాలా బాగుంటాయి ఇలాగా. ఇంకా అరటికాయ చాలా మంచిది కూడా.
చాలా బాగుంటుంది, మంచిది కదా. సో అప్పుడప్పుడైనా మనం ఇలా తింటూ ఉండాలి అరటికాయని. ఇలా అటువైపు ఇటువైపు ఇలా తిప్పుతూ వేయించుకోవాలి. అప్పుడే నీట్గా వేగుతుంది ఆ ముక్క అనేది. ఇలా చూస్తుంటే చేపల ఫ్రైలా అనిపిస్తుంది కదా, సేమ్ అలాగే ఉంటుంది. కానీ దేని టేస్ట్ అదే కదా. కానీ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ఎవరైనా ట్రై చేయండి. ఎప్పుడు కూరే వండే కన్నా ఇలా ఫ్రై కూడా చేసుకోండి. ఇంకా ఫ్రై అటువైపు ఇటువైపు బాగా వేగింది కదా, మనం చూసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవడమే. ఇంకా కొంచెం వేడి వేడి తింటే ఇంకా బాగుంటుంది. బాగా ఎగిపోయండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మిరియాల పొడి అన్నీ వేసాం కదా. ఇలా అన్నీ అయిపోయి, అన్నీ అయిపోయాక ఇంకా కొన్ని ఉంటే వేసుకుంటున్నాను. కొత్తిమీరతో కొంచెం గార్నిష్ చేసుకుంటున్నాను. చాలా చాలా బాగుంటాయి. ఇంకా మిగతా ఉన్నాయి కదా, సో మళ్ళీ వేసుకుంటున్నాను. మీకు చెప్పాను కదా శనగపిండి అది మర్చిపోయానని, అందుకు మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. శనగపిండి కొంచెం వరిపిండి వేసుకుంటే బెటరు, చాలా బాగుంటుంది. ఈలోపు అవి కూడా వేగిపోతాయి కదా, మొత్తం వేగాక అన్నీ వేగాక చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా తినడానికి రెడీ, సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఇలా కూడాను, చాలా బాగుంటుంది కర్రీ అనేది. లోపల కూడా బాగా మెత్తగా నీట్గా ఉడుకుతుంది కూడా, బాగుంటుంది. పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు కదా, సో ఇలా కూడా చేసి పెట్టండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends, bye bye. ఒక్కోసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది ఏంటి నా వీడియోలో కామెంట్ చేయండి. Bye friends, bye bye.